జగన్కి సగటు మనిషిలోనూ సాధారణ ప్రజల్లోనూ ఎమోషనల్ కనెక్ట్, ఇంపాక్ట్ ఉండటము, జగన్ జనంలోకి వెళ్తే ఇంపాక్ట్ రావడము చూస్తూ ఉన్నారు. అదే ఏపీ రాజకీయాల్లో ప్రధాన ఎజెండా అవుతోంది. ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొనేందుకు వ్యూహాత్మకంగా పెన్షన్లు లాంటి సందర్భాన్ని చంద్రబాబు ఎంచుకుంటూ ఉన్నారు. ఇది మొదటి కారణం, ఇందులో ఎలాంటి సందేహము లేదు. ఇక రెండోది, సూపర్ 6 హామీలు అంటూ విస్తృతంగా ప్రచారం చేసినా కానీ వాటిలో చాలా మదింపులు కుదింపులు జరుగుతూ ఉన్నాయి. ఎన్ని అమలవుతాయి అనే విషయంలో చాలామందికి సందేహాలు కూడా ఉన్నాయి. సంక్షేమానికి విషయానికి వస్తే ఏపీలో టంచన్గా జనానికి వెళ్తూ ఉన్నది ఒక్క పెన్షన్లు మాత్రమే. పైగా ఇది కూడా కొత్త పథకం ఏమి కాదు. జగన్ హయాం నుంచి ఫస్ట్ తారీఖున తలుపు కొట్టి మరీ అవ్వాతాతలకు పెన్షన్లు ఇస్తాము అని చెప్పినట్టుగా నాటి నుంచి అమలవుతున్న కార్యక్రమమే ఇది. అందుకే ఇప్పుడు ముందు నుంచి అమలవుతున్న ఈ పెన్షన్ కార్యక్రమాన్ని వ్యూహాత్మకంగా తనదైన బ్రాండ్గా చేసుకోవాలి అనేది చంద్రబాబు.